ఇంత ఎండకి ఏం చేస్తున్నావు అమ్మాయి?
చింతకాయ పచ్చడి నూరుతున్నా. చింతకాయ పచ్చడి.
అబ్బా, చింతకాయ పచ్చడా? అంటే ఈ పచ్చింతకాయ కదా?
పచ్చింతకాయలు మా అమ్మ తొక్కి కొంచెం పంపించింది. అయితే మా నూరు నన్ను లేవు ఆ రోజు ఊరికి పోయిను, అయిపోయింది.
కడప పోయినలే.
మళ్ళీ నూరుదామని పచ్చిమిరపకాయలు వేసి ఎల్లిపాయలు తొక్కి ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, తాళం గింజలు, ఇంగువ పొడి తాళం పెడితే మస్తు ఉంటుంది చింతకాయ పచ్చడి వేడి అన్నంలో.
అవునా?
అసలు మామూలుగా ఉండదు.
ఏముండదు
అంత లేదా ఆడ తిని చూడు ఒకసారి. ఇప్పుడు పెడతా అన్నం, ఉడికన్నం చింతకాయ చేసి పెడతా, తిని చెప్పు అప్పుడు నాకు ఏదైంది.
శనివారం నేను తినకూడదు.
మధ్యాహ్నం తిను.
సరే, 12 తర్వాత తింటా.
ఇంకైనా వండలే, నేను వంట చేయలేదు ఇప్పుడు. ఇప్పుడే కరువు పని వేసిన.
నేను అడిగిపోయినా మరి ఇంకా నా పేరు చెప్పా.
నువ్వు కూడా వచ్చినావు లేదు.
ఫ్రెండ్స్, రోటి పచ్చడికి ఎన్ని మార్కులు వేయచ్చు ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది రోటి పచ్చడి. కాకపోతే ఈ ఎండ నూరుతుంది. బాబా బాబా, చింతకాయలు మన పచ్చి చింతకాయ కదా. అలా అప్పుడు చిన్నప్పుడు అయితే పచ్చి చింతకాయలలో ఆ చింతకాయలు పిందెలు ఉంటాయిగా, వాటిని కొట్టి కారం ఉప్పు అద్దుకొని తింటే కలా ఎంత బాగుంటుందో తెలుసా. ఇప్పుడు నువ్వేం వేసినావు ఫస్ట్?
పచ్చిమిరపకాయలు, ఉప్పు, ఎల్లిపాయలు.
పచ్చిమిరపకాయలు వేసి
ఉప్పు, ఎల్లిపాయలు నూరిన.
నూరు నూరుతున్నావా?
అవును, నూరుతున్నా.
నూరుతున్నావు. మా ఆమెకి ఇంకా 2 సంవత్సరాలైనా కూడా ఇప్పుడు కాళ్ళ ఇది కెమెరాకి వెళ్ళి చూడటం రాదు.
చింతకాయ తొక్కేసి మళ్ళీ చింతకాయ తొక్కేసి మళ్ళీ తొక్కుకొని తాళం పెట్టుకోవాలి. అంటే ఎండుమిరపకాయలు వేసి కూడా నూరుకోవచ్చు, కానీ నాకు ఎందుకు పచ్చిమిరపకాయలతోనే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈ ఎండాకాలం ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకు కొడుతుందో అర్థం కావట్లేదు. మేము వచ్చింది విపరీతంగా ఎండ కొడుతుంది.
ఎందుకు కొడుతుంది? ఎండాకాలం ఎండ కొట్టకపోతే ఏం బాగుంటుందా? ఈ పీసులు వస్తా ఉన్నాయి ఎంత ఏది
దయచేసి బయటికి పోకండి, చిన్నపిల్లగాళ్ళు జాగ్రత్త. ముఖ్యమైన ప్రయాణం ఉంటేనే బయటికి వెళ్ళండి. దయచేసి అడ్డగోలు మాత్రం పోకండి, ఆరోగ్యాలు ఆగం చేసుకోకండి. చల్లని పానీయాలు, మజ్జిగ ఎప్పుడు పక్కన పెట్టుకోండి. చింతకాయ పచ్చళ్ళు కారం ఉప్పు గట్ట వేసుకొని తిని ఇంటికాడ ఉండండి. అబ్బా అబ్బా, వాసన వస్తుంది కదా పచ్చిగా చింతకాయ వాసన బాగుంది. Wow, what a sound DJ. ఇది పెట్టాలి డీజే సౌండ్.
ఇది పెట్టిన ఎదురు
ఇది పెట్టి నువ్వు కదా ఫ్రెండ్స్. చింతకాయ పచ్చడి మీకు పులుపు ఇష్టమా, తీపి ఇష్టమా, కారం ఇష్టమా ఫ్రెండ్స్? నాకైతే పులుపు ఇష్టం బాగా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రోటి పచ్చళ్ళు ఈ హోటల్ ఫుడ్ కంటే రోటి పచ్చళ్ళు బాగుంటాయి. సరే, వీడియో జర్నీ ఎన్ని రోజులు ఉంటుంది కదా ఇది?
మీరు జర్నీ కూడా తీసుకోవచ్చు. ఉంటుంది, ఎందుకంటే 10 days పైనే ఉంటుంది.
10 days పైన ఉంటుందా? ఓకే,
పులుపుగా.
చూసారుగా ఫ్రెండ్స్, thank you.